నమస్కారం.
నమస్కారం.
దండాలన్నా.
అరే నరసింహులు, ఎప్పుడొచ్చావు మా ఊరు? ఏమిటి విశేషం?
అన్నా, నా మీద చేసినావా? అన్నా అన్నా ఈడయ్యన్నా, ఈడ.
ఏమైందయ్యా నీకు?
మీ ఒంట్లో ఉన్న కరెంట్ తగిలి ఆడి మొహం చూడండి ఎలా వెళ్ళిపోతుందో బల్బులాగా.
అవును, మా ఊరు ఎందుకు వచ్చావు?
ఎందుకు వచ్చినానంటే
అయ్యగారు మీ చేయి తగిలేప్పటికి అది కూడా మర్చిపోయాడు.
ఆ పెళ్లి చేసుకుందాం అనుకున్నానన్నా.
పెళ్లి కూతురు ఎవరు?
ముత్యాలన్నా.
నువ్వంటే ముత్యాలకి ఇష్టమేనా?
ఇష్టమే అన్నా.
అయితే మీ వాళ్ళందరినీ పిలిపించు, మాట్లాడదాం.
అర్ధ గంటగా గమ్మును కూకున్నారు. వచ్చిన పని ఏందో చెప్పండి రా.
నువ్వు చెప్పమామా.
గుడిసె పాడైపోయిందండి, నొలక మంచం విరిగిపోయిందండి, ఇదేమో నన్ను చుట్టగాల్చుకోవద్దని కోపడుతుందండి.
అబ్బా నువ్వు ఊరుకోనాయనా. అత్తా నువ్వు కాస్త చెప్పవే.
నోరు సప్పబడిపోయింది, కాసింత సింత తొక్కుంటే ఎటు తల్లే.
నువ్వు చెప్పేద్దయ్యా.
ఇదేదిరా, నీకేమో ముత్యాలంటే ఇష్టమాయే, ముత్యాలకేమో నువ్వంటే ఇష్టమాయే, మీరిద్దరు పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. ఆ మాట మీరే చెప్పొచ్చుగా.
మరి ముహూర్తాలు పెట్టించమంటావా? పెళ్లి ఖర్చులన్నీ మేమే పెట్టుకుంటాం. ముత్యాలు మా ఇంట్లో పెరిగిన పిల్ల.
కట్నం ఏదన్నా కావాలట్రా?
కావాలయ్యా.
ఏం కావాలరా? ఏం కావాలరా? ఏం కావాలో చెప్పరా?
ఆ ఫోటోలు తీయించండి స్వామి.
ఫోటో తీయవయ్యా. చల్లగా ఉండండి.
ముత్యాలు, రోజు నేను కాఫీ అడగడంతో చాటుగా పంచదార వేసి తీసుకొచ్చి ఇచ్చేదానివి. ఆ విషయం వీళ్ళెవరికీ తెలియదు. ఈ రోజు నువ్వు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే ఏదో ఒక తీపి గుర్తు వెళ్ళిపోతున్నంత బాధగా ఉంది. ఇక మీదట చేదు కాఫీయే తాగుతాను.
అయ్యగారు
లేవెళ్ళి, ఎందుకట్ట ఏడుస్తా? వారానికి ఒకసారి వచ్చిపోతా ఉండు.
తీసుకో. ఎందుకమ్మా ఇవన్నీ?
ముత్యాలు, నువ్వు ఈ ఇంటి ఆడపడుచు లాంటి దానివి, తీసుకోమ్మా.
వెళ్ళొస్తానమ్మా.
ఏందోని నువ్వు ఉన్నంతకాలం ఎక్సెక్కానికి ఏదోటి అనేదాన్ని. వదిలెళ్ళిపోతా ఉంటే కడుపులో బాధ కదులుతా ఉంది.
వారిని ఏదో జిల్లాలు దాటి వెళ్ళిపోతున్నట్టు ఏందే ఇది? పక్కూరేగా, పొద్దెక్కుతోంది, బయలుదేరండి.
బయలుదేరండి.
వస్తానమ్మా. తీసే మావా.
ఉండని,
అబ్బా వద్దంటే
ఎండగా ఉంది, కందిపోతావు.
గుర్రం ఆగింది, గుటకాయ స్వాహ.
నీ పెండ్లం బాగుండది. ఏ ఊర్రా దీంది?
రాముల ఇంట్లో పనిచేస్తున్నాను దొరా. సంక్రాంతి పండుగ మీ ఇంటికి వచ్చినాను కదా.
దూడపిలకలు.
అయ్యా వారే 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 వారే, మొగుడు పెళ్ళాం ఇద్దరు మొగాను చెరో పిచికారీ కట్టుకొని కలకల్లాడిపోతున్నారా. చూడు నరసింహులు, చీకటి పడ్డాక నీ పెళ్ళాన్ని దొరగారి పొలానికి పంపించు, చిన్న కానుకిచ్చి పంపుతారు.
నాకేం వద్దండి.
మరి అదే పిచికారీ పని చేయకపోవడం అంటే. ఆయన కానుక ఇవ్వాలి అనుకున్న తర్వాత ఇచ్చేదాకా నిద్రపోడు. వెళ్ళి తెచ్చేసుకో.
మాకొద్దయ్యా.
వీడైపోయాడు.
ఇప్పుడు తట్ట మాత్రమే పడినాది. రాత్రికి నీ పెండ్లాన్ని పంపకపోతే తలే ఉండదు.
ఏమంటుందే?
పోనంటుంది.
పోకపోతే ఎట్టా? దొర ఊరుకుంటాడా?
ఊరుకోక ఏం చేస్తాడు?
తెల్లారిపాటికి గూడాన్ని బూడిచ్చేస్తాడు.
గూడెం బాగు కోసం గంగమ్మ తల్లికి కోడిని బలిస్తాం గాని ఆడకూతురి మానం బలిస్తామా?
పిల్ల కాకులు మీకేం తెలియదు, నోరు మూసుకోండి. ఒరే నరసింహ, నీ పెళ్ళాన్ని ఇట్టా లాక్కురారా.
ఏంది పెద్దయ్యా నీ పెద్దరికం? నేనే నీ కూతురునైతే అంపుతావా? అయినా ఆడికంటే మనం పశువుల కంటే అధ్వానంగా కనబడుతున్నావా? నేను ఆడికాడికి పోను. ఏం చేసుకుంటారా చేసుకోండి.
యాడికి పోతారే?
యాడికో పోతాం. మేము వీడుంటేనే కదా గూడానికి రావటం. మేం పోతున్నాం, మీరు బాగుండండి. నువ్వు రామావా.
తొందరగా రాయే, రా.
నువ్వేం భయపడకు మావా, మనం రాముల ఇంటికి చేరితే చాలు. పద.
కన్నేరు పప్పు తింటే చచ్చిపోతారే. ఉన్నోళ్ళు మొదటి రాత్రి బంగారు కాసులు కొంగును ముడేసుకుంటారంట. నువ్వేందే కన్నేరు పప్పు ముడేసుకున్నావు?
నా మానం పోగొట్టుకోవాల్సి వస్తే ముందుగా పానం తీసుకుందాం అనుకున్నాను మావా.
చాలు.
నా కంటి చూపికి నల్లమల అడవుల్లో పులిలే తప్పించుకోలేవురా. కుక్క పిల్లలు మీరేడికి పోతారు. నా కంటికి నచ్చి నా తాకని ఆడది ఈ ప్రాంతంలోనే లేదు.
మీ అమ్మ తొడ కూడా తాకవా?
ఇదేమిటండి పిచ్చి పిల్ల కళ్ళు మూసుకుంది?
అన్నా, ముత్యాల్ని చంపేశారన్నా.
అన్నా చూడన్నా, నువ్వు పెళ్లి చేసి అచ్చింతలే సాగినంపిన పెళ్లి కూతురు శవమైపోయిందన్నా. ఈ ఎండి పట్టాలు కొనిచ్చి నాకేమిస్తావే అంటే ప్రాణాలే ఇస్తానంది. నిజంగానే ప్రాణాలు ఇచ్చేసిందన్నా.
ఏడ్చిన కొద్దీ ఏడిపించే లోకం నరసింహ ఇది. పేదవాడికి ఏడవటమే కాదు, ఎదురు తిరగటం కూడా తెలుసు నిరూపిద్దాం.
మా ఊరి దొర పోతురాయుడు నిప్పుతో సమానం, ముట్టుకుంటే కాలిపోతావయ్యా.
కాలిపోతారని భయపడినంత కాలం కాలిపోతూనే ఉంటారు. ఆ మంటల్ని ఆర్పేయాలి. వాళ్ళు నిప్పైతే మీరు నీరు, ఆ నీటితోనే మంటను ఆర్పేయాలి. పదండి పోలీస్ స్టేషన్కి.
రే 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 ఆగండి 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 ఆగండి. ఒరే నరసింహ, పోతురాయుడు గారంటే ఈ చుట్టుపక్కల తొమ్మిది గ్రామాలకు కిరీటం లేని మహారాజు. అట్లాంటి ఆయనింటికి పోలీసులు వస్తే ఏం బాగుంటుంది చెప్పు? అరే పోయింది నీ పెళ్ళమే కదా, అది కాకపోతే ఇంకోటి వస్తుంది. పోతురాయుడు గారి పరుగు మర్యాదలు పోతే మళ్ళీ తిరిగి వస్తాయి చెప్పు. అందుకని ఇదిగో పోతురాయుడు గారి మీద పెట్టిన కేసు తప్పుడుది, ఇది కేవలం రాములయ్య బలవంతంగా నా చేత పెట్టించాడు అని ఇందులో రాసుంది. ఒక వేలు ముద్ర వేశాయి, గొడవ ఉండదు. ఏవన్నమాట ఏవుగా? సరే మంచిగా చెబితే నువ్వెందుకు రే ఏలు ముద్ర ఎందుకు వేయడం చూద్దాం. కానివ్వండి కానివ్వండి.
ఏమయ్యా ఏమయ్యా, నా మాటినయ్యా.
వదిలే.
ఏమండి?
రేయ్, ఒక్కడిని కూడా లోనికి రాని అక్కడి మూసేయండి.
రాములయ్య, ఆగక్కడ. ఈ చుట్టుపక్కల తొమ్మిది ఊళ్లకు మా కుటుంబమే పెద్ద. మేం చేసిందే న్యాయము, చెప్పిందే వేదము. మా కుటుంబాన్ని నిలదీసే దమ్ము గాని అడిగే ధైర్యం గాని ఎవరికుంటాయి? తరతరాలుగా వస్తాడది కట్టుబాటు.
ఆ కట్టుబాటుకు కాలం చెల్లిందని తెలియజేయడానికే వచ్చాను పోతురాయుడు. భూస్వాములకు ఒక న్యాయం, పేదవాళ్ళకు ఒక న్యాయమా? ఇది చాలా అన్యాయం. ప్రజలందరికీ ఒకటే న్యాయం, ఒకటే ధర్మం, ఒకటే నీతి. అది మా కట్టుబాటు, తెలుసుకో.
నాయనా తప్పుకో.
రాములయ్య, మన రెండు కుటుంబాల మధ్య ఉన్న స్నేహాన్ని బంధాన్ని మర్చిపోయి మాట్లాడుతాండావు.
అన్యాయాన్ని ఎదిరించడానికి స్నేహమే అడ్డమైతే అది నాకు అక్కర్లేదు. న్యాయం కోసం, ధర్మం కోసం ఏ బంధాలు తెగిపోయినా నేను బాధపడను.
మాటలు అనుకున్నంత తేలిక కాదు రాములయ్య, ఇది ఈటితో నిలిచిపోయేది కాదు. ఈ రెండు కుటుంబాల మధ్య, రెండు వర్గాల మధ్య ఈ వైరం శాశ్వతంగా నిలిచిపోతాది.
శాశ్వతంగా నిలిచేది సత్యం, న్యాయం, ధర్మం. వాటి కోసం ఈ జన్మలోనే కాదు, ఎన్ని జన్మలైనా సరే పోరాడుతూనే ఉంటాడు ఈ రాములయ్య.
కొండను ఢీకొంటాండావు.
ఆ కొండనైనా పిండి చేసే ప్రజాబలం ఉంది నాకు.
ఈ ఎలగాజనాన్ని చూసారా మిడిసిపాటు?
తప్పు, తప్పు. ఈ ఎలగాజనం అలిగితే మీకు మిగిలేది బూడిద. ఈ ఎలగాజనం కథం తొక్కితే కదిలేది మీ పునాదులు. ఈ ఎలగాజనం కళ్ళెర్ర చేస్తే కూలేది మీ దొరతనం. వీళ్ళు అమాయకులు కాబట్టి ఇంతకాలం మీ అధికారాన్ని, అహంకారాన్ని సహించారు. వీళ్ళు రెచ్చిపోకముందే నరసింహ ఎక్కడున్నాడో మర్యాదగా మాకు అప్పచెప్పండి.
ఏం చేస్తారా?
కనప, మనం వచ్చింది నరసింహుని విడిపించడం కోసం. ఆస్తుల జోలికి, ఆడవాళ్ళ జోలికి వెళ్ళద్దు. వాడు ఎక్కడున్నాడో వెతుకో.
ఇంతమంది పెద్ద పిచికారీల మీద దాడి జరుగుతుంటే చిన్న పిచికారీగానే నేను చూస్తూ ఊరుకుంటానా? నేను ధైర్యంగా పారిపోతా.